మన Multichamp లో ఇవాల్టి స్పెషల్ chicken dum biryani. ఇంకెందుకు ఆలస్యం, 3/4 కిలో చికెన్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 150 ml పెరుగు, కాస్తంత పుదీనా వేసుకొని చికెన్ కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఇంకోసారి చికెన్ కంతటికి బాగా పట్టించుకొని 1 to 2 hours వరకు రెస్ట్ ఇచ్చేయాలి. ఇప్పుడు వేడివేడి ఆయిల్లో ఆనియన్స్ చీలికల్ని ఈ విధంగా వేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే biryani చేసుకోవాలనుకుంటామో ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని 3 పెద్ద గరిటెలు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ని వేసుకుని 70 to 80% వరకు లో ఫ్లేమ్ లో ఉడికించుకోవాలి. ఇప్పుడు biryani రైస్ ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక లోతైన బౌల్లో బియ్యానికి మూడింతలు నీళ్లు, అంటే ఇక్కడ నేను కిలో రైస్ వండుతున్నాను కాబట్టి సుమారుగా 3.5 లీటర్ వాటర్ పోసుకొని ఇందులో 1 టీ స్పూన్ సాహిజీరా, 3 లేక 4 మరాఠీ మొగ్గలు, 12 లవంగులు, 2 లేక 3 ఇంచీల దాచిన చెక్క, 5 యాలకులు, 3 స్టార్ పువ్వులు, కాస్తంత జాజి పువ్వు పొడి, 4-5 biryani ఆకులు, పెడు ఫ్రెష్ పుదీనా, 1 టీ స్పూన్ నెయ్యి, కాస్తంత సాల్ట్. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నీళ్లు మాత్రం సముద్రపు నీటిలాగా ఉప్పుగా ఉండాలి. ఇప్పుడు ఎసరంతా బాగా తెరల కాగిన తర్వాత ఇందులో 20 నిమిషాల పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ని వేసి బాగా కలుపుకొని రైస్ ని 60% వరకు ఉడకనివ్వాలి. అంటే ఈ విధంగా నొక్కి చూసినట్లయితే కాస్త పలుగ్గా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసిన చికెన్ పైన ఒక లేయర్ రైస్ వేసుకున్నాక దీనిపైన కాస్తంత గరం మసాలా పొడి, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కాస్తంత పుదీనా కొత్తిమీర తరుగు, కాస్తంత నెయ్యి వేసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ జరిగేంత లోపల ఇంకా 10% ఉడికించిన రైస్ ని ఇదే విధంగా ఒక లేయర్ గా వేసుకొని పైనుండి ముందుగా వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ రిపీట్ చేయాలి. ఈ విధంగా 3 లేయర్స్ వరకు వేసుకున్నాక పై లేయర్ పైన ఎక్స్ట్రాగా 3 చీలిన పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజ్ నిమ్మకాయ రసంలో కాస్తంత ఫుడ్ కలర్, 2 చుక్కల biryani ఎసెన్స్ వేసుకుని ఈ విధంగా పైనుండి వేసుకుని మూత పెట్టుకుని ఆవిరి బయటకు పోకుండా పైనుండి బరువైనది ఏదైనా పెట్టుకుని 20 నిమిషాల పాటు దమ్ చేసుకున్నాక స్టవ్ ఫ్లేమ్ ని ఆఫ్ చేసుకుని అరగంట తర్వాత మూత తీసుకున్నాక వేడి వేడి గుమగుమలాడే chicken dum biryani రెడీ.